Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ బతుకంతా ఏడుపేనా బాలయ్య అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కేడర్ సభ్యులు బాలయ్య బాబుది పసిపిల్లాడి మనస్తత్వకం అని ఎంత వెనకేసుకొచ్చినా కూడా బాలయ్యకి ఒళ్ళంతా కుళ్ళు ఈర్ష్యలు నిండి ఉంటాయని. ఒకసారి ఈ టాపిక్లోకి డీప్ డైవ్ చేస్తే బాలయ్యకి సినిమా కెరియర్ అప్పట్లో తండ్రి పెద్ద ఎన్టీఆర్ దయ, ఇప్పట్లో పాలిటిక్స్ కెరియర్ బావ బాబుగారి దయ అనేది నిర్వివాదాంశం. తండ్రి వారసత్వంతో నెపో కిడ్గా వచ్చిన బాలయ్య ఏం సపోర్ట్ లేకుండా వచ్చిన చిరంజీవిని తాళలేకపోయాడు. సినిమాల్లో బాలయ్యని నిలబెట్టడానికి చంద్రమోహన్ లాంటి పాపులర్ యాక్టర్స్ కెరియర్లను కూడా ఆగం చేశాడని చంద్రమోహనే స్వయంగా చెప్పుకొచ్చారు. అందుకు ఉదాహరిస్తూ అన్నదమ్ముల అనుబంధం సినిమాల్లో తనతో షూట్ స్టార్ట్ అయిన రెండు రోజులకు బాలయ్యను తన క్యారెక్టర్లు ఇరికించి తనను పక్కకు పంపారని చెప్పి వాపోయాడు ఒక ఇంటర్వ్యూలో. అంతేకాకుండా సుమన్ కాంపిటీషన్ ఇస్తున్నాడని అతన్ని జైలు నుంచి బయటకు తెచ్చే అవకాశం సీఎంగా అప్పటి పెద్ద ఎన్టీఆర్కి ఉన్నా కూడా ఆ పని చేయలేదు. ఎందుకంటే ఒక్క చిరంజీవినే బాలయ్య వేగలేకున్నాడు, ఇక సుమన్ కూడా అంటే కష్టమైపోద్ది అనేది పెద్ద ఎన్టీఆర్ భావన. బాలయ్య కెరీర్లో పెద్ద హిట్ అని చెప్పుకునే Aditya three six nine release అయ్యాక ఆడియన్స్కి రీచ్ అవ్వకపోతే చిరంజీవి పూనుకొని బాలయ్య సైన్మా కోసం దూరదర్శన్లో యాడ్స్ చేసి ప్రచారం చేశారని, ఆ తర్వాతే సైన్మా మెల్లగా పుంజుకొని పెద్ద హిట్గా నిలబడిందని ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నిర్మాత చెప్పారంటే చెప్పొచ్చు బాలయ్య కంటే చిరంజీవి ఎంత పెద్ద స్టారో. నైంటీస్లో భారత ప్రభుత్వం నేషనల్ ఇంటిగ్రిటీ కోసం ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒకరికి యాడ్ సాంగ్లో పాల్గొనమని ఆహ్వానం పంపింది. తెలుగు నుంచి చిరంజీవికి ఆ ఆహ్వానం అందిందే కానీ బాలయ్య అసలు సోదిలో కూడా లేడు. అది చిరంజీవి చరిష్మా. పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఆస్కార్స్ అకాడమీ నుంచి చిరంజీవి చీఫ్ గెస్ట్గా ఆహ్వానం అందుకున్నాడు. అప్పటికి బాలయ్య ఇంకా సినిమా అవకాశాల కోసం తండ్రి ఇన్ఫ్లుయెన్స్ని యూజ్ చేసుకునేవాడనమాట. ఇక బెల్లంకొండ ఉదంతం తెలిసిందే. తన సైన్మాకి నిర్మాత డబ్బు పెట్టి రికార్డ్స్ కొనలేదని ఆవేశంతో తుపాకీతో కాల్చిన గనుడు బాలయ్య అని ఇప్పటికీ ఫిలిం నగర్ వాసులు మాట్లాడుకుంటూ ఉంటారు. సైన్మా రికార్డ్స్ అంటే అంత ఫిచ్ అన్నమాట బాలయ్యకి. ఇక ఆ కేసు నుంచి బయటపడడానికి ఏకంగా ఒక మెంటల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నాడు బాలయ్య. అసలు ఇంత ఫ్రస్ట్రేషన్కి కారణం జీవితంలో ఎప్పటికీ చిరంజీవి స్థాయిని అందుకోలేను అని బాలయ్యకి సుస్పష్టంగా తెలుసు కాబట్టి. ఇప్పటికి కూడా చిరంజీవి సినిమాలు చేసే ప్రీ రిలీజ్ బిజినెస్లో సగం కూడా ఉండదు బాలయ్య సినిమాల బిజినెస్. ఇక సేమ్ టాక్తో ఇద్దరు సినిమాలు ఓపెన్ అయితే చిరంజీవి ఫైనల్ కలెక్షన్స్లో సగం కూడా చేయవు బాలయ్య సినిమాలు. ఇవనే కాదు, చిరంజీవి స్థాయి కూడా బాలయ్యకి లోపల బడబాగ్నిని పుట్టించేదే. ఎటువంటి ప్రభుత్వ అండదండలు, పదవులు లేకుండానే మెగాస్టార్ చిరంజీవి రెండు వేల ఆరులోనే భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డుని, రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ అవార్డుని పొందారు. అలా రెండు అత్యున్నత పద్మ అవార్డులు అందుకున్న అరుదైన ఘనత చిరంజీవిది. అది చూసి గోలపెట్టి తన బావ ద్వారా ఎన్డీఏ ప్రభుత్వ సిఫారసుతో బాలయ్య కూడా మొన్న ఒక పద్మ అవార్డు తెచ్చుకున్నాడు. ఇద్దరికీ అంత వ్యత్యాసం ఉంటుందన్నమాట స్థాయిలో. చిరంజీవికి ఆ స్థాయి ఊరకే రాలేదు. సమాజం పట్ల ఆయన కమిట్మెంట్ అలాంటిది. కోవిడ్ లాక్డౌన్లో షూటింగ్ సాగిపోయి సినీ కార్మికులు ఇబ్బంది పడుతూ ఉంటే చిరంజీవి ముందుకొచ్చి ఒక ట్రస్ట్ పెట్టి అందరి చేత డొనేషన్స్ చేయించి తన సొంత ఖర్చులతో సరుకులు, ఫ్రీ ఆక్సిజన్ సిలిండర్లు పంపిణీ చేసి తన సామాజిక బాధ్యత ఏంటో చాటుకున్నాడు. కానీ బాలయ్య అదే టైంలో ఇంట్లో లుంగి ఆరేసుకొని టైంపాస్ చేశాడు. అది బాలయ్యకి ఇండస్ట్రీ పట్ల ఉన్న బాధ్యత. ఇక బాలయ్య అసమర్థత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చిరంజీవి సింగిల్గా పార్టీ పెట్టి ఎలక్షన్స్కి వెళ్ళగలిగే చరిష్మా. కానీ బాలయ్య ఏమో తండ్రి పెట్టిన పార్టీని సైతం సమర్థవంతంగా టేక్ ఓవర్ చేసుకోలేక బావకు దారాదత్తం చేసుకున్న అసమర్థుడు. టీడీపీ పొలిటికల్ క్రైసిస్ టైంలో కూడా పెద్ద ఎన్టీఆర్ బాలయ్య అసమర్థతను గుర్తించే చిరంజీవిని ఆహ్వానించి టీడీపీని నడిపించు బ్రదర్ అని రాయబారాలు పంపాడంటే చెప్పొచ్చు పెద్ద ఎన్టీఆర్ దృష్టిలో బాలయ్య స్థాయి ఏంటో. ఇప్పటికి కూడా బాలయ్య పొలిటికల్ కెరియర్ అంతా కూడా ఇప్పటికి కూడా బాలయ్య పొలిటికల్ కెరియర్ బావ బాబుగారి దయాదాక్షిణ్యాలే. యంగ్ ప్యాంథర్ చైతన్య కృష్ణను పెట్టినా గెలిచే హిందూపూర్ సీట్లో బాలయ్యను కూర్చోబెడుతున్నాడు. దాన్ని చూసుకొని హ్యాట్రిక్ ఎమ్మెల్యేని అని బాలయ్య తొడలు కొట్టేసుకుంటూ ఉంటాడు. బాలయ్య కెపాసిటీ తెలిసే టీడీపీ కార్యకర్త నిలబడ్డా గెలిచే సీట్ని బాలయ్యకి ఇచ్చాడు బాబుగారు. అలా సినిమాల పరంగా చూసుకున్నా, రాజకీయాల పరంగా చూసుకున్నా, స్టేచర్ పరంగా చూసుకున్నా చిరంజీవి దరిదాపుల్లో కూడా ఉండడు బాలయ్య. బాలయ్య అసహనానికి అసలు సిసలు కారణాలు ఇవే అన్నమాట. అందుకే ఎప్పటికప్పుడు చిరంజీవి పైన ఏడుస్తూనే ఉంటాడు బాలయ్య. అప్పట్లో లేపాక్షి ఉత్సవాలకు చిరంజీవిని ఆహ్వానించారా అని రిపోర్టర్ అడిగిన క్వశ్చన్కి బాలయ్య బలుపెక్కి ఎవరిని పిలిచి నెత్తి మీద పెట్టుకోం అని అన్నాడు. అప్పటి సీఎం కేసీఆర్ తెలుగు ఇండస్ట్రీ తరపున చిరంజీవి నేతృత్వంలో మీటింగ్కి ఆహ్వానించినప్పుడు కూడా ఏమో భూములు పంచుకోవడానికి వెళ్తున్నారేమో అని నోరు పారేసుకున్నాడు బాలయ్య. ఇక నిన్నటికి నిన్న ఇండస్ట్రీ సమస్యల కోసం చొరవ తీసుకున్న చిరుని సాటి ఎమ్మెల్యే పొగుడుతూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేక అసెంబ్లీలోనే చిరంజీవి పైన జగన్ పైన అవాకులు చవాకులు పేలిన ప్రబుద్ధుడు ఈ బాలయ్య. అందుకే అసిడిటీకైనా మందు ఉంటుందేమో కానీ అసమర్థతకు మందు ఉండదు అని బాలయ్యకి ఎవరైనా చెప్తే బాగుంటుంది అని రిక్వెస్ట్ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఒక్కటైతే నిజం, చిరు స్థాయి చిరస్థాయి, కానీ బాలయ్య స్థాయి మాత్రం బాబు గారి దయ అనేది నిర్వివాదాంశం అని అంటున్నారు సినిమా మేధావులు సైతం.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.